This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
Sravana Masam Sravana Masam అనగానే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తుంటారు. ఏంటండి అసలు శ్రావణ మాసానికి లక్ష్మీ అమ్మవారికి ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు ఈ మాసంలో అమ్మవారిని ప్రత్యేకించి ఆరాధించాలంటారు?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. లక్ష్మీ అమ్మవారు మనకు లక్ష్మీ అనే దానికి గొప్ప అర్థాన్ని చెప్పారండి కోశకారుడు. మనకు అమరకోశమని ప్రమాణం. అమరము రాని వారికి నేను అమరను అని అన్నది సరస్వతి అమ్మవారు.
ఓ
అలా ప్రతి దానికి అర్థం ఉంటుంది.
అర్థం ఉంటుంది.
స్వర్గం అనేటువంటి దానికి ఇప్పుడు ప్యారడైజ్ అని వాళ్ళు పెట్టుకున్నారు.
అవునవును.
అక్కడ స్వస్వర్గనాక త్రిదివహ అంటే ఈ విధానంగా ప్రతి దానికి కూడా అర్థం ఉంటుంది. అలా అమరకోశంలో లక్ష్మీ అనేటువంటి పదానికి గొప్ప అర్థాన్ని చెప్పారు.
ఓకే.
లక్ష్మీ లక్ష్యతే సర్వోనయేతి లక్ష్మీ లక్ష దర్శనాంకయోహో అనేటువంటి ధాతువు అంటే అమ్మవారి చేత సర్వము ప్రకాశించబడుతుంది. అందరికీ కావాల్సింది ఏంటంటే లక్ష్మీయే కదా.
అంతే.
లక్ష్మీ లేనిది అనేక రకాలుగా అందులో ధనమూలం ఇదం జగత్, ఆ ధనాన్ని కూడా అనేక రకాలుగా మనం తీసుకోవచ్చు.
అవును. ఇక జగత్. అవును.
అందుకనే లక్ష్మీ అమ్మవారికి కూడా పేర్లు ఏంటిదంటే లక్ష్మీ పద్మాలయ, పద్మ, కమల. ఎక్కడుంటుంది అమ్మవారు?
కమలం, పద్మం, మనసులోనా?
శ్రీ హరిప్రియ, విష్ణువు యొక్క వక్షస్థలంలో ఉంటుంది కదా అమ్మవారు.
ఓకే ఓకే, స్థానం.
ఆ లక్ష్మీ నివాస నిరవధ్య గురై గుణైక సింధో అని చెప్తారన్నట్టు. అలా వక్షస్థల నివాసిని.
అవును.
అలా ప్రపంచమంతా కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతోనే జీవనం సాగుతుంది.
సాగుతుంది.
అందరూ అంటారు నేను చాలా సేవగా చేస్తున్నానండి, త్యాగంగా చేస్తున్నాను. ఎవ్వరూ త్యాగంగా చేయరండి. అందరికీ కావాల్సినటువంటిది మనం ఆంగ్లంలో చెప్పుకోవాలంటే విటమిన్ ఎం.
అవును. అంతే.
ఆ విధానంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా దాని గురించే జీవిస్తున్నారు.
కరెక్టే అండి. అవును.
అలా గొప్పనైనటువంటిది అంటే ధనం ఒకటే అనేటువంటిది అర్థం కాకుండా ధనం అగ్నిర్ ధనం వాయు ధనం సూర్యో ధనం వసు. ప్రకృతిని ఆస్వాదించడం కూడా మన భాగ్యం. అది భాగ్యదేవత అని భాగ్య సూక్తం అంటారన్నట్టు మనకు.
అవును.
ప్రాతరగ్నిర్ ప్రాతరింద్రగుం అని చెప్పి అలా లక్ష్మీదేవికి శ్రావణ మాసానికి చాలా విశేషమైనటువంటి ఒక గొప్పనైనటువంటి పౌర్ణిమ రోజు శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉంటే Sravana Masam.
విశేషం. హ్మ్. ఓకే.
ఈ శ్రావణ మాసంలోనే భృగువుకి, భృగువు ఒకానొక సమయంలో మనకు ఆ కథ అంతా కూడా తెలిసినటువంటిదే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వెళ్ళి విష్ణు వక్షస్థలాన్ని అంతే అప్పుడు లక్ష్మీదేవి ఆ భూమి మీదకి వచ్చినటువంటి మాసం కూడా ఈ శ్రావణ మాసమే.
తంతారు. Sravana Masam.
ఆ కొల్హాపూర్లో అమ్మవారు నివాసమై ఉన్నది.
నివాసం.
తర్వాత ఈ శ్రావణ మాసంలోనే వరలక్ష్మి వ్రతం.
హ్మ్. హ్మ్.
వరహ అంటే అర్థం ఏంటిది అంటే శ్రేష్టమైనటువంటిది అనేటువంటి అర్థం కూడా వస్తుంది.
హ్మ్. ఓకే.
వరం దదాతి అంటే అన్నీ కూడా ఇచ్చినటువంటిది అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు.
హ్మ్. హ్మ్.
యత్కటాక్ష సముపాసనా విధి, అమ్మవారిని ఆరాధిస్తే సర్వము కూడా సిద్ధిస్తాయి. అందరికీ కూడా తెలిసినటువంటిది అష్టలక్ష్ములు.
అవును.
అష్టలక్ష్ములలో ధనలక్ష్మి, తర్వాత గజలక్ష్మి, ఇవన్నీ కూడా ఒక మహారాజు గారి దగ్గరికి వెళ్ళి వచ్చి అంట మేము మీ దగ్గర ఉండదలుచుకోలేము, మేము బయలుదేరుతున్నాము అని అంటే అప్పుడు మహారాజు గారు అంటారు సరే మంచిది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ధైర్యలక్ష్మి వచ్చి అడుగుతుంది, నేను కూడా బయలుదేరుతాను అంటే నువ్వెక్కడికి వెళ్తావు, నిన్ను చూసుకునే కదా.
హ్మ్.
అలాంటి లక్ష్మి అంటే ఏంటిదంటే ధైర్యం, ఉద్యమం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ, ఇవన్నీ కూడా అమ్మవారు మనకు అనుగ్రహిస్తుందంట.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రూపాలు, పేర్లు వేరు గాని అమ్మవారు అష్ట రకాలుగా ఉన్న ఒక్కరేనా అండి?
అమ్మవారు ఒకే స్వరూపం, ఒకే స్వరూపం అనేక రకాలుగా మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది.
హ్మ్. మరి ఒక్కరే అయినప్పుడు ఎందుకని ఇన్ని రూపాలుగా కొలవాలంటారు?
ఎవరి కర్మల ఫలం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి భిన్న రుచులు కదా, ఒకే రుచి రుచించదు కదా.
ఆహా! అవునవును.
అలా లోక లోకమంతా కూడా భిన్న రుచులతో కూడుకున్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అలా ఈ శ్రావణ మాసంలో నమోస్తు సోమామృత సోదరాయై.
హ్మ్.
ఎవరండి అమ్మవారు?
హ్మ్.
చంద్రుడి తోబుట్టువట సొంపు కలల కేమురుదు.
సోదరా? హ్మ్. ఓకే.
చంద్రుడికి సంబంధించినటువంటిది కదా, చంద్రుడి సోదరి.
అవును. అవును.
నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. చంద్రుడి యొక్క సోదరి అంటే చంద్రుడు అంటే ఎవరు?
సోదరి.
అన్నగారు కదా, చంద్రుడి అన్నగారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నారాయణ వల్లభాయి విష్ణుమూర్తి యొక్క భార్య కదా.
హ్మ్. హ్మ్. భార్య.
ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
ఎవరు? పుట్టింటి వారు
మెట్టినింటి వారు.
ఇద్దరు ఉన్నారు కదా.
<chuckles> అవును.
ఇద్దరు కలిసి ఉన్నటువంటి మాసం అంటే శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి, పౌర్ణమి చంద్రుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చంద్రుడు.
కాబట్టి అత్తగారు ఇద్దరు కూడా అమ్మగారు కలిసి ఉంటే ఏ స్త్రీకైనా కూడా ఆనందమే కదా, ఇంకా ఏముంటుంది?
అమ్మవారు. <laughs> ఆ! అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది? అవును.
అందుకనే గొప్ప అనేటువంటిది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మాసము ఈ మాసము.
ఓకే.
ఏ స్త్రీకైనా కూడా అంతే కదండి.
హా! అవునవును.
ప్రధానంగా స్త్రీలకు స్త్రీ అంటేనే లక్ష్మీ స్వరూపం అండి.
హ్మ్.
మాతృవత్ పరదారాంశ్చ, ఒక ధర్మపత్నిని తప్పించి ప్రతి స్త్రీని కూడా పాదాలకు చూసి నమస్కారం చేయమన్నది శాస్త్రం.
హ్మ్.
లోష్టవత్ పరద్రవ్యాన్ని, ఇతరుల యొక్క ద్రవ్యాన్ని లోష్టవత్ మట్టిలాగా చూడమన్నారు.
హ్మ్.
ఒకవేళ మనం అనుకోకుండా చాలా వరకు లక్ష్మీ కటాక్షం అండి, అలా కుబేరులు అవుతున్నారండి, వందల కోట్లు ఉంటున్నాయి అని అంటే, అంటే మంచిదే, సంపద ఉండడం అనేటువంటిది మంచిదే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అన్యాయంగా ఆర్జిస్తే లక్ష్మీదేవిని కూడా చాలా జాగ్రత్తగా మనము స్వధర్మంగా, అందుకనే లక్ష్మీదేవిని ఏ విధానంగా సంపాదించాలంటే స్వార్జితం ఉత్తమం, సొంతంగా సంపాదించినటువంటిది ఉత్తమం.
అవును. హ్మ్. సంపాదించడం.
పితురార్జితం మధ్యమం, అంటే వంశపారపర్యంగా వచ్చినటువంటిది మధ్యమమైనటువంటిది.
హ్మ్. వంశపరం. హ్మ్.
ఇంకా భ్రాత్రార్జితం స్త్రీ ఆర్జితం అంటే వేరే ఉద్దేశం కాదు, ఎవరి దగ్గరైనా కూడా మనం తీసుకుంటే అది మనది కాదు. అందుకనే నిరంతరము కూడా మానవుడు నహి క్షణమపి తిష్ట, అంటే ఒక క్షణం కూడా కూర్చోకూడదు.
ఓకే.
ప్రతి క్షణము కూడా ఏదో ఒక కర్మ చేస్తూ ఉండాలి.
హ్మ్.
అలా స్వార్జితంగా సంపాదించాలి, అది నిలబడుతుంది, అది వంశపారపర్యము కూడా ఉంటుంది.
హ్మ్.
అన్నిటికంటే గొప్పనైనటువంటిది ఏంటిదంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉండటం ద్వారా ఆచంద్రార్కం సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము కూడా వంశాభివృద్ధి, స్థిర లక్ష్మి అనేటువంటిది కలుగుతుందంట.
హ్మ్. హ్మ్.
అలా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఈ వరలక్ష్మీ దేవిని, లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తారో అందరూ కూడా ఆరాధించవచ్చు ఈ లక్ష్మీ అమ్మవారిని.
ఓకే. హ్మ్. హ్మ్.
వివాహమైనటువంటి ప్రతి మాతృమూర్తి, ప్రతి స్త్రీ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని నాలుగు శుక్రవార శుక్రవారాలు ఆరాధించవచ్చు.
హ్మ్. ఓకే.
ఈ వరలక్ష్మి వ్రత విధానంలో మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని తప్పకుండా తెలుపుకుందాం.
హ్మ్. తప్పకుండా అండి. ఇప్పుడు ఆ స్వామివారికి సంబంధించిన మాసం ప్లస్ వాళ్ళ అన్నయ్య చంద్రుడికి సంబంధించిన మాసం. ఇప్పుడు వారిద్దరిని కూడా కొలవాలిగా అమ్మవారితో పాటు ఈ నెలంతా కూడా మనం.
కొలుస్తున్నాం కదా, చంద్రశేఖర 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 పాహి మాం రత్నసానుశరాసనం రజతాద్రిశృంగ నికేతనం.
హ్మ్. హ్మ్.
అలా చంద్రశేఖరుణ్ణి ఆరాధిస్తే ఈ శ్రావణ సోమవారాల్లో మృత్యు యొక్క, అంటే అందరికీ భయం ఏంటిదండి, మరుక్షణం మరో రోజు ఏమి జరుగుతుందో అనే భయం కదా, భయం తొలగిపోతుందంట.
హ్మ్. అవును. హ్మ్.
అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ, అమృత తత్వాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు.
సద్గమయ, జ్యోతిర్గమయ. హ్మ్. పరమేశ్వరుడు.
పరమేశ్వరుణ్ణి అందరికీ అందరూ అనుకుంటారు లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో, ఐశ్వర్యం ఈశ్వరాది చేత్, ఈశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణమని ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతి అని పరమేశ్వరుణ్ణి హరిహరమాసం ఇది.
అవును. హ్మ్. ఓహ్! హ్మ్. హా!
ఆ శివుణ్ణి ఆరాధించవచ్చు. అందరూ అనుకుంటారు లక్ష్మీదేవిని ఒక్కదాన్నే ఆరాధించాలని, కానీ లక్ష్మీ నారాయణుల్ని ఆరాధించనంట.
ఆ! నారాయణులు.
వరలక్ష్మి వ్రతం కూడా ఒక్కరే కూర్చొని చేసుకుంటున్నారు.
హ్మ్.
విచిత్రం ఏంటిది అంటే ఇప్పుడు ఈ ఈ కొంతకాలం నుండి వచ్చింది, కానీ పూర్వం ఏంటిదంటే ఏ కార్యమైనా, ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా, ఏ దీక్ష అయినా కూడా భర్త అనుమతితోని భార్య భర్తలు కలిసి చేసుకోవాల్సినటువంటి వ్రతాలండి.
అవునవును. హ్మ్. ఓకే. వరలక్ష్మి వ్రతం కూడా అంతే.
వరలక్ష్మి వ్రతం కూడా ఇద్దరు కలిసి చేసుకోవాలి. అసలు కొత్తగా ఈ రోజు కాలంలో అంటే కాల ప్రభావం అలా, కల యొక్క ప్రభావం, కాల ప్రభావం
హుహుహుహు. అవునవును. హ్మ్. ఇప్పుడు ఇది లెక్కలోకి రాదా అండి ఒక్కరు చేసుకునేది?
వస్తుంది. ప్రధానంగా ఇద్దరు కలిసి చేసుకుంటే యజమాని కూడా కూర్చుంటే చాలా విశేషం, ఆ ఫలితం, ఆ పూర్ణ ఫలితం.
హ్మ్. ఫలితం మంచిగా ఉంటుంది. ఓకే.
అక్కడ ఆరాధించడం కూడా ఇప్పుడు ఒక్కరినే పిలుస్తారా మీరు?
అవునవును. లేదు.
ఏదైనా మంచి కార్యక్రమం ఉంటుంది, మీరు ఒక్కరే ఒక్కరే రండి అంటారా?
హ్మ్. కుటుంబ సమేతంగా.
అలా కుటుంబ సమేతంగా. అందుకనే ఆ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిందనే కదా మహావిష్ణువు కూడా తిరుమలకు వచ్చి నివాసుడై ఉన్నాడు.
అవును. హ్మ్.
అమ్మవారు ఎక్కడుంటే స్వామి అక్కడ, స్వామి ఎక్కడుంటే అమ్మ అక్కడ.
అంతే.
మనది కూడా ఏ వివాహ వ్యవస్థ కూడా చాలా గొప్పగా చెప్పారు.
గొప్ప.
వీళ్ళందరూ ఆదర్శం మనకు. లక్ష్మీనారాయణ, ఉమామహేశ్వర, వాణి హిరణ్యగర్భ, శచీ పురంధర, అరుంధతి వశిష్ఠ, శ్రీ సీతారామ, అలా ఆదర్శ దంపతులు, ఆది దంపతులు.
హ్మ్.
<laughs> అలా జీవన విధానం చాలా గొప్పనైనటువంటిది.
ఓకే.
వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, కలిసి ఉండాలి, కలిసి ఉండేటువంటి సంప్రదాయం.
హ్మ్. ఓకే. ఓకే. మొత్తానికి ఈ మాసమంతా ఒక అమ్మవారినే కాకుండా దంపతి సమేతంగా ఇద్దరిని పూజించాలి. ప్లస్ పూజ చేసేవారు కూడా దంపతులు పూజ చేస్తే చాలా మంచి ఫలితం పొందొచ్చంటారు.
దంపతులుగా చేయొచ్చు, చేయాలండి. దంపతులుగానే కూర్చోవాలి. సంకల్పం దంపతులు కలిసి చేసుకోవాలి కదా.
హ్మ్. ఓకే.
ఆ వరలక్ష్మి వ్రతంలో కూడా ప్రమాణం ఉంది, భర్త అనుమతి తీసుకునే చేస్తాడు కదా.
ఆ! అవునవును. హ్మ్.
అసలుకు మనకు చాలా ప్రమాణాలు ఉన్నాయండి.
హ్మ్.
<laughs> శాస్త్రం అంటేనే శాసించేటువంటిది.
హ్మ్. సంతోషమండి. ధన్యవాదాలు.
జై శ్రీరామ.